ఇక రెండో రోజు Telangana Assembly సమావేశాల ప్రారంభానికి ముందు గేటు దగ్గర హై టెన్షన్ నెలకొంది. ప్లకార్డులతో అసెంబ్లీలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన BRS ఎమ్మెల్యేలను పోలీసులు అడ్డుకున్నారు. ప్లకార్డులకు అనుమతి లేదని చెప్పడం వాగ్వాదానికి కారణంగా మారింది.
తిట్టట్లేదు సార్, తిట్టట్లేదు సార్, చెప్తున్నాను సార్. నాకు తిట్టడం రాదు, నాకు తిట్టడం రాదు, నాకు తిట్టడం రాదు sir. I'm I'm behaving very properly.
Auto డ్రైవర్ల సమస్యల పరిష్కారం కోరుతూ అసెంబ్లీకి ఆటోలో వచ్చారు BRS ఎమ్మెల్యేలు. ఉచిత బస్సు పథకం వల్ల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయారని, వారిని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రెండు నెలల్లో తెలంగాణలో ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన డ్రైవర్ కుటుంబాలకు పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఆటో డ్రైవర్లకు నెలకు పదివేల రూపాయలు ఇచ్చేందుకు బడ్జెట్లో కేటాయింపులు చేయాలంటూ హరీష్ రావు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఆటోలపై ఆరు లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని హరీష్ రావు గుర్తు చేశారు. ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి గన్ పార్క్ వరకు ఆటోలో ప్రయాణించిన BRS ఎమ్మెల్యేలు ఆటో కార్మికుల సమస్యలను ప్రభుత్వానికి తెలపాలి అన్నదే తమ ఉద్దేశమని స్పష్టం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఉచిత బస్సు ప్రయాణం మంచిదే, కానీ ఆటో కార్మికులను ఆదుకోవాలని కోరారు BRS ఎమ్మెల్యేలు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ల జీవితాలన్నీ కూడా రోడ్డు మీద పడ్డాయి. ఇవాళ ఆటో కార్మికులు ఇప్పటి వరకు ఈ రెండు నెలల కాలంలో ఇరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడం మంచిదే, దాన్ని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అయితే ఆటో కార్మికుల్ని కూడా ఈరోజు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్రంలో ఆరు లక్షల యాభై వేల మంది ఆటో కార్మికులు ఈఎంఐలు కట్టలేక మరి ఎంతోమంది ఉపవాసాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, రేపు ప్రవేశపెట్టే బడ్జెట్లో ఆటో కార్మికులకు నెలకు పదివేల రూపాయల జీవన భృతి కల్పించే విధంగా బడ్జెట్లో పొందుపరచాలని డిమాండ్ చేస్తూ BRS పార్టీ ఎమ్మెల్యేలము, ఎమ్మెల్సీలము ఇవాళ ఆటోలో మేము అసెంబ్లీకి బయలుదేరుతా ఉన్నాం.